T20 world cup 2024లో భారత జట్టు ఇప్పటి వరకు ఒక్క ఓటమిని కూడా చవి చూడకుండా దూసుకెళ్ళిపోతోంది. సూపర్ 8లో కూడా సూపర్గానే రాణిస్తుంది. అయితే ఈరోజు మ్యాచ్ అనంతరం మన భారత జట్టు కెప్టెన్ అయిన రోహిత్ శర్మ మాట్లాడుతూ ఇప్పటి వరకు బ్యాట్స్మెన్స్ పైన వచ్చిన విమర్శలను పూర్తిగా తిప్పికొట్టాడు. అంతేకాకుండా భారత జట్టుపై వస్తున్న విమర్శలను కూడా కొంత వరకు రోహిత్ శర్మ పూర్తిగా తప్పుపట్టాడు. అసలు ఇంతకీ రోహిత్ శర్మ ఏమన్నాడంటే, ఈ రోజు మేము ఎంత ఆవేశంగా క్రికెట్ ఆడాము అనేది మాకు మాత్రమే తెలుసు. చాలా కాలం తర్వాత మేము ఈరోజు అత్యద్భుతంగా బ్యాటింగ్ చేశామని నాకు చాలా సంతృప్తికరంగా ఉంది. అయితే చాలామంది మా భారత జట్టు బ్యాట్స్మెన్ ఫామ్ పైన విపరీతంగా విమర్శలు చేస్తున్నారు. మరి కొంతమంది లేని జాలిని, లేని భయాన్ని చూపిస్తున్నారు. ఈ మ్యాచ్తో వాళ్ళందరికీ కూడా బహుశా అన్నీ తెలిసి వచ్చి ఉంటాయి. ఎందుకనంటే మేము ఏదైతే చేయాలనుకున్నామో అది ఈరోజు అక్షరాలా చేసి చూపించాం. మేము చాలా గొప్ప ఆటని ఆడాము. ఎందుకనంటే ఈరోజు అసలు పరిస్థితులు ఏమీ బాలేవు. చాలా వేగవంతమైన గాలులు ఈడ్చి కొడుతున్నాయి. ఈడుపు గాలులు ఎక్కువగా ఉన్నాయి. తేమతో ఇబ్బంది పడ్డ మేము ఈరోజు గాలితో ఇబ్బంది పడ్డాం. కానీ ఈరోజు మేము చాలా తెలివైన క్రికెట్ ఆడాం. ముఖ్యంగా బ్యాట్తో, బాల్తో మేము గత కొన్ని మ్యాచెస్ అంటే ఈ టోర్నమెంట్లో ఎన్నో మ్యాచెస్ మేము బాల్తో రాణించాం. కానీ ఈరోజు బ్యాట్స్మెన్స్ మాత్రం ఇరగదీసేశారు. నేను మ్యాచ్కి వెళ్ళే ముందు, మ్యాచ్ స్టార్ట్ అయ్యే ముందు ఉన్న 8 మంది బ్యాటర్స్కి నేను ఒక టార్గెట్ ఇచ్చాను. ఆ టార్గెట్ని ఛేదిస్తేనే వాళ్ళకి నా నిజమైన సవాలని చెప్పాను. వాళ్ళందరూ కూడా వాళ్ళ ఒక డ్యూటీ కోసం చాలా ప్రయత్నించారు. అయితే ఇక హార్దిక్ పాండ్యా ఈరోజు హాఫ్ సెంచరీ కొట్టడం నిజంగా నాకెంతో మానసిక సంతోషాన్ని ఇచ్చింది. అతని పైన ఎన్నో రకాల విమర్శలు అయితే ఎదురవుతూనే ఉన్నాయి. టీ20లో ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. 50 కొట్టామా 100 కొట్టామా అనేది మ్యాటర్ కాదు. మనం బౌలర్స్ పైన ఎంత ప్రెషర్ తీసుకొస్తున్నాము అనేది మాత్రమే మ్యాటర్. అయితే ఈరోజు బ్యాట్స్మెన్స్ అందరూ నేను చెప్పిన మాటను అనుసరించి చక్కగా ఆడారు, స్వేచ్ఛగా ఆడారు. అంత స్వేచ్ఛగా ఆడడం వల్లనేమో బహుశా మంచి ఫలితాన్ని మేము రాబట్టగలిగాము. ఇక హార్దిక్ పాండ్యా గురించి చెప్పాలి అంటే అతను ఒక అద్భుతమైన ఆటగాడు. అతని సత్తా గురించి మా అందరికీ తెలుసు. అతనేదో 2-3 మ్యాచెస్లో విఫలమైనంత మాత్రాన మేము అతన్ని వదులుకోలేము. ఖచ్చితంగా తన మీద మేము భారత జట్టు బాధ్యతని ఖచ్చితంగా పెట్టి తీరుతాము. ఇక ఒక 5 వికెట్లు మ్యాక్సిమం పోయేంత వరకు మేము బ్యాటింగ్ కొనసాగించాలనుకున్నాము. హార్దిక్ ఏ రకంగా మ్యాచ్ని ముగిస్తాడు, ఎంత గొప్పగా చేయగలడు అనేది మాకు బాగా తెలుసు. అందుకనే ఈరోజు మేము చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాము. ఇంకా ఇదే ఎగ్జైట్మెంట్ని మేము ముందుకు తీసుకెళ్ళి మా ఆటని, బౌలింగ్ కండిషన్స్, బ్యాటింగ్ కండిషన్స్ని మెరుగుపడేలాగా చేసుకుంటామని అన్నాడు.